కొన్నిసార్లు మా కలల్ని నిజంగా మార్చటం కష్టం. అలాంటి కలల్ని మా బిడ్డల ద్వారా నెరవేర్చుకుంటామని ఆశపడ్డాం. లైఫ్లో ఏమేం చెప్పాలనుకున్నామో, చేయాలనుకున్నామో అవన్నీ మా బిడ్డల ద్వారా నెరవేర్చుకుని తృప్తి పడుతున్నారు, సంతోషంగా ఉంటారు. నాకు కూడా పెద్ద పెద్ద కలలున్నది, పెద్ద పెద్ద ఆశలున్నది. అయితే నా పరిస్థితి ఎలా ఉండిందంటే, ఇంట్లో ఉన్న పరిస్థితుల నుంచి దొరికిన చిన్న చిన్న పనులన్నీ చేయాల్సొచ్చింది. ఎప్పుడు నేను దీని నుంచి బయటకొచ్చి ఏమైనా సాధించాలి అనుకున్నానో అప్పటికే నా వయసు నిండా ముందు వెళ్ళిపోయింది. నాకీ ఆస్తి అంతస్తులో ఏది కొరతలేదు. నాకి పెళ్లి కూడా అయింది. నాకి పెళ్లి అయి మూడు సంవత్సరాలైతే కూడా పిల్లలు లేరు. నేను కన్న కలలనన్నీ నెరవేర్చుకోలేకపోయాను. నేనేమేం చేయాలనుకున్నానో అవన్నీ నా బిడ్డల ద్వారా చూడాలనుకున్నాను. వాళ్ళకి ఏ రకమైన కొరత ఉండకూడదనుకున్నాను. అవుతే ఇవన్నీ కావాలంటే ఇంట్లో ఒక బిడ్డైనా ఉండాలి కదా. నిరాశ అనే ఒక కాలమే మొదలైంది. సంపాదించిన డబ్బు పనికి రాలేదు. ఏ దాంట్లోనూ సంతోషంగా ఉండలేకపోయాను. పనికి వెళ్లేదానికి కూడా మూడ్ లేకపోయింది. మనసు చెప్పుతా ఉన్నింది, ఎక్కడైనా కావి వేసుకుని హిమాలయకైనా వెళ్ళి తపస్సు చేయమని. అయితే ఏమనిపించిందో ఏమో దేవుడికి, హిమాలయానికి వెళ్ళి కష్టం పడకూడదని కృప చూపించాడు. అవతలో నాకి కుల్వర్ధక్ రూపంలో ఒక సంజీవిని తీగనే ఇచ్చాడు. అలా చూస్తే మాలాంటి మనుషులకి కుల్వర్ధక్ ఏదే సంజీవినికి మిగిలైంది కాదు. అన్ని రకాల్లోని నిరాశక్తి పొందిన మనిషికి మళ్ళీ జీవితమిచ్చే పని జరిగింది. దీన్ని తీసుకున్న రెండు నెలలకే మా ఇంట్లో సంతోష సడగరాల అలలే పొంగింది. నిజంగా నా భార్య గర్భవతి అయింది. మీకంతా ఒక సత్యం చెప్పనా? నా భార్యలో ఏది కొరత ఉండలేదు, కొరత నాలో ఉన్నది. కుల్వర్ధక్ పురుషులకు స్త్రీలకు ఇద్దరికీ లభ్యం.